తిరుమల కల్తీ నెయ్యి జంతువుల కొవ్వుతో కాదని కెమికల్స్తో జరిగిందన్న కిరణ్ రాయల్ మండిపడ్డారు. తిరుపతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం పరకామణి చోరీ, కల్తీ నెయ్యి స్కామ్లో ఉద్యోగుల భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. ఉద్యోగుల సహకారంతోనే రెండు వందల యాభై కోట్ల స్కామ్ జరిగిందన్నారు. ధర్మారెడ్డి, ఎల్వి సుబ్రహ్మణ్యంకు చిత్తశుద్ధి ఉంటే వారిపై వచ్చి ఆరోపణలను సిట్కు సంహరించాలని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మాన్ని, భక్తుల మనోభావాలను పరాయి మతాలతో చేతులు కలిపి దెబ్బతీయ దెబ్బతీస్తున్నారని స్కామ్లో ఏవి డెన్స్లు నిరూపిస్తున్నాయన్నారు.
గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు, ఏఎస్పీలు, డిఎస్పీలు అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్ ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు. ఈరోజు పవర్ పవర్ చూసారా? ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు, ఎవరండి మీరు అంటున్నారు. అది పవర్, వెంకటేశ్వర స్వామి పవర్. ఎప్పటికీ అల్టిమేట్ ఆయనే. ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవరైనా బయటపడాల్సిందే. లడ్డూ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది. జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము. మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది. ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేస్తాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు, కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి. నేను కవర్లో, సీల్డ్ కవర్లో సిట్ అధికారులకు అందజేయబోతున్నాను. అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు, అంటే కొన్ని సంస్థలకు సంబంధించిన ఉన్నారు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి